Welcome to our channel My Telugu Talks.
ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రజాస్వామ్య దేశం అని చెప్పబడే అమెరికా దేశంలో ఇప్పటి వరకు ఎన్నిక కాబడిన 46 అధ్యక్షుల్లో ఒక్కరి కూడా మహిళ లేకపోవడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అమెరికాకి మొదటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జార్జ్ వాషింగ్టన్ నుంచి ప్రస్తుతం ఉన్న జాన్ బైడెన్ వరకు ఒక్క మహిళ కూడా అమెరికాకి ప్రెసిడెంట్ కాలేకపోయారు. 1789లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాగా ఏర్పడిన దేశానికి మొట్టమొదటి ప్రెసిడెంట్ జార్జ్ వాషింగ్టన్. ఆ తర్వాత ఇప్పటి వరకు 46 మంది ప్రెసిడెంట్స్గా ఎన్నికవడం జరిగింది. కానీ ఒక్క మహిళకు కూడా ఇంతవరకు అవకాశం రాలేదు. ప్రపంచంలోని చాలా దేశాలలో ఇండియాతో కలుపుకొని మన చుట్టూ ఉన్న చిన్న చిన్న దేశాలలో కూడా శ్రీలంక, మయన్మార్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండోనేషియా ఇంకా అనేక దేశాలలో చాలామంది మహిళలు ప్రధానమంత్రులు మరియు దేశ ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. కానీ ఇంతవరకు అమెరికాలో అటువంటి అవకాశం మహిళలకు దక్కలేదు. అమెరికా రాజ్యాంగం ప్రకారం ప్రతి వ్యక్తి 2 సార్లు మాత్రమే ఆ దేశానికి అత్యుత్తమ పదవి అయినటువంటి ప్రెసిడెంట్ పదవిని దక్కించుకోగలరు. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎలక్షన్లో 2 సార్లు మాత్రమే ఒక వ్యక్తికి ప్రెసిడెంట్ కాగలిగే ఆ అవకాశం ఉంటుంది. అంటే 8 సంవత్సరాలు మాత్రమే ఒక వ్యక్తి ఆ దేశానికి అత్యున్నత పదవి అయినటువంటి ప్రెసిడెంట్ పదవి దక్కించుకోగలరు. మన దేశం మరియు ఇతర దేశాలలో లాగా కుటుంబ పార్టీలు కానీ ఒక కుటుంబంలోని వారే అత్యున్నత స్థానాన్ని పొందే అవకాశం అమెరికాలో ఉండదు. మరి అటువంటి దేశంలో గత 2 శతాబ్దాల నుండి ఒక్క మహిళ కూడా అమెరికా యొక్క అత్యున్నత పదవి అయినటువంటి ప్రెసిడెంట్ పదవి పొందలేకపోవడం విశేషం. ప్రస్తుతం జరుగుతున్న ఎలక్షన్లో డెమోక్రసీ పార్టీ నుంచి నిలబడినటువంటి KamalaHarris గెలిచినట్లయితే ఆమె మొట్టమొదటి అమెరికా మహిళా ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఉంది. ఆమె భారత సంతతికి చెందిన మహిళ. అటువంటి గొప్ప అవకాశం మన భారత సంతకు చెందిన మహిళకు దక్కే అవకాశం ఉంది. అమెరికా యొక్క మొట్టమొదటి మహిళా దేశ అధ్యక్షురాలుగా కమలా హ్యారిస్కి దక్కాలని ఆశిద్దాం.